ఇంక ఈరోజుటి వ్లాగ్ అయితే మార్నింగ్ టు ఈవినింగ్ వరకు కంటిన్యూ వ్లాగ్ అనమాట. గ్యాస్ సెక్షన్ మొత్తం క్లీన్ చేసేసి ఇంకొక సైడ్ మిల్క్ అయితే పెట్టాను, ఇంకొక సైడ్ అయితే కొంచెం టీ అయితే పెట్టాను అనమాట. బాగా ఇమిరిపోయింది. ఇంక చాలా చాలా డేస్ అయిందనమాట, ఒక 3 డేస్ అలా అవుతుంది వ్లాగ్స్ పెట్టక, షార్ట్స్ పెడుతున్నాను అనమాట. ఇంకా వ్యూస్ అనేది ఎక్కువ రావడం లేదండి. చాలామందికి ఇప్పుడు యూట్యూబ్ ఎక్కువ కాంపిటీషన్ అయిపోయింది. చిన్న చిన్న వాళ్ళు కూడా, అంటే చిన్న చిన్న వాళ్ళని తక్కువ చేశానని కాదండి, చాలా చిన్న చిన్న వాళ్ళు కూడా యూట్యూబ్ అనేది స్టార్ట్ చేశారనమాట. అంటే చదువుకుంటున్న వాళ్ళు కూడా ఒక షార్ట్స్ మాదిరి అలా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తూ ఉన్నారు కదా, అందుకని కాంపిటీషన్ ఎక్కువైపోయింది. ఇంకా వ్యూస్ రాలేదు కాబట్టి కొంచెం ఇంట్రెస్ట్ అనేది తగ్గుతుందన్నమాట ఎక్కువ. ఇంకొకటి, నాకు కళ్ళు ఈ మధ్య కొంచెం మంటలు ఎక్కువ వస్తున్నాయి ఫోన్ ఎక్కువ చూడడం వల్ల. అందుకు 3 డేస్కి ఒకసారి అట్లా పెడదామని చెప్పి కొంచెం అలా డిసైడ్ అయిపోయాను అనమాట. ఇంకా ఈవినింగ్ మార్నింగ్ అయితే టీ ఏం కంటిన్యూగా తీసుకోనండి. ఈవినింగ్ టైంలో అయితే ఒక్కటే తీసుకుంటాను. మార్నింగ్ అయితే ఏం తాగనమాట. ఈ పాలైతే నిజంగా మా ఇంటి దగ్గర ఉన్న పాలైతే కొంచెం పర్లేదండి, మీగడైతే బాగా వస్తుంది నెయ్యి చేసుకోవడానికి. ఎండ అండి, అసలు ఎండ ఒక సైడ్ ఉంది, వర్షం ఒక సైడ్ ఉంది, అస్సలు అర్థం కావడం లేదు. ఇంకా అలా అయితే బట్టలన్నీ బాగానే ఆరిపోయాయి అన్నమాట. చాలామందికి వ్లాగ్స్ ఎలా ఉన్నాయనేది కొత్త వాళ్ళైతే ప్లీజ్ కామెంట్ చేయండి. ఇంకా నేను చాలామంది వీడియోస్ చూస్తున్నాను నిజంగా. ఇంకా ఇంకొక సిస్టర్ అయితే కొత్త ఛానల్ పెట్టారనమాట. ఆ సిస్టర్ కూడా నాకు కొంచెం బాగా ఎంకరేజ్మెంట్ అంటే సపోర్ట్ చేస్తుందన్నమాట. చెయ్యండి, ఎలాగైనా ముందుకు వెళ్ళండి, ఆపకండి ఛానల్ అని చెప్పి. నేను ఇంతకుముందు అయితే 2 ఛానల్ పెట్టానండి. ఇప్పుడు ఇది వచ్చేసి ఇప్పుడు నేను వాడుతున్న ఛానల్ 4th అనమాట. 3 ఛానల్ పెట్టి కాపీ రైట్ స్ట్రైక్ పడ్డాయి అనమాట నా ఛానల్ పైన. అంటే మనకేం పెద్ద యూట్యూబ్ మీద ఏం పెద్ద తెలివి అయితే లేదనమాట. ఏదో నాకు వచ్చినంత వరకు అలా చేసుకుంటూ వెళ్తున్నాను. అందుకని చెప్పి ఇప్పుడు ఈ ఛానల్ ఎలా అయినా నిలబెట్టాలని ట్రై చేస్తున్నానండి. బట్ వ్యూస్ రావడం లేదు కదా, తక్కువ, అందువల్ల పెద్దగా ఫోకస్ చేయలేకపోతున్నాను అనమాట. ఇంకా అలాగే బెడ్షీట్స్ అయితే కొన్ని బంద ఈ బెడ్షీట్స్ అన్నీ వేసేసాను అనమాట బయట.
ఇంకా వర్షం వస్తుంది కదా, ఆరుతాయా లేదా అని చెప్పేసి. ఇంకా అలాగే కొంచెం జుట్టుకి ఫేస్కి కొంచెం అట్లా కొబ్బరి నూనె అయితే పూసుకున్నాను అనమాట. స్నానం చేసేద్దాంలే ఎట్లాగో అని చెప్పేసి ఇంకా బట్టలన్నీ అలా పెట్టేసి స్నానం అయితే చేసేసి వచ్చాను. చేసినాక ఇంకా నేను మార్నింగ్ అయితే ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే నేను ఏం తీసుకోలేదండి. జస్ట్ కొంచెం నెయ్యి ఉందన్నమాట, ఎందుకు వేస్ట్ చేయాలని చెప్పేసి బ్రెడ్స్ అయితే ఉన్నాయి. ఇట్లా బ్రెడ్ అయితే ఆమ్లెట్ అయితే వేసుకోవాలనుకున్నాను, కానీ ఇది శ్రావణ మాసం కదా, ఇంకా నేను ఎగ్స్ కానీ చికెన్ కానీ ఏం వాడలేదన్నమాట. బ్రెడ్స్ పైన ఇలా కొంచెం నెయ్యి వేసుకొని అలా రోస్ట్ అయితే చేసుకొని తింటానన్నమాట. టోస్టర్ అయితే నా దగ్గర ఏం లేదు. టోస్టర్ అయితే జస్ట్ మనం దాంట్లో పెట్టేసామనంటే 5 మినిట్స్లో మనకి బ్రెడ్ టోస్ట్ అయిపోతుందన్నమాట. ఇవన్నీ నేను చూసాను ఇంతకుముందు, చాలా కాస్ట్ అయితే ఉంది. ఎందుకంటే లేని దానికోసం తనలాడి సామాన్లన్నీ కూడా మన ఇంట్లో ఎక్కువ అయిపోతాయి అన్నమాట. ఇంకా ఉన్న దాంట్లోనే ఇలా సింపుల్గా చేసుకుందాము. యాక్చువల్గా చెప్పాలంటే అందరు కట్టెల పొయ్యిలు వాడుతున్నారు, చెప్పాలంటే గ్యాసులు ఇంకా అంత మించి ఇంకా అన్ని కరెంటుతో అయితే తీసుకోదలుచుకోలేదన్నమాట. మనం వాడే దగ్గర నుంచి రైస్ కుక్కర్ నేను ఖచ్చితంగా వాడతానన్నమాట. ఇంకొకటి నేను అల్యూమినియం అయితే వాడడం లేదు, స్టీల్ది తీసుకున్నానండి. స్టీల్ది వచ్చేసి నాకు 42 ఏమో పడింది. స్టీల్ రైస్ కుక్కరే వాడుతున్నాను, అల్యూమినియం అయితే నేనేం వాడట్లేదండి. ఇంకా చాలామందికి వ్లాగ్స్ ఎలా అనిపించాయో చెప్పండి. ఇంకా అలాగే మొత్తం ఈ స్టాండ్ అంతా క్లీన్ చేసేసుకొని వెజిల్స్ అన్నీ నీట్గా సర్దేసుకున్నాను అనమాట. ఈ వర్షాకాలంలో కాక్రోచ్ ఏవైనా ఉన్నా కూడా అప్పుడప్పుడు ఒకటి క్లీన్ అయితే చేస్తూ ఉంటాను అనమాట. ఒకరోజు కిచెన్ సెక్షన్, ఒకరోజు బెడ్రూమ్స్, ఒకరోజు బాత్రూమ్స్, అట్లా ఏవో ఒకటి అలా క్లీన్ చేస్తూ ఉంటాను. ఇంకా స్పూన్స్ మొత్తం అంతా స్టాండ్ అంతా కడిగేసి ఇవి కూడా అన్నీ నీట్గా సర్దేశాను అనమాట. ఇంకా చాలామందికి ఇదే చెప్పాలనుకుంటున్నాను, వ్యూస్ అయితే కొంచెం తక్కువ వస్తున్నాయి, అందువల్ల ఎక్కువ ఫోకస్ అనేది అయితే నేను చేయలేదు. అప్పుడు పెట్టిన టీ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను అనమాట. స్టార్టింగ్లో పెట్టిన టీని ఇప్పుడు అంటే లాస్ట్లో ఎంటర్ చేశాను అనమాట. అంటే ఈవినింగ్ టైంలో ఇప్పుడు కొంచెం వర్షాకాలం కదా, హెవీగా అయితే ఫుడ్ ఏం తీసుకోలేదన్నమాట. అంటే ఈవినింగ్ టైంలో మాత్రం కంపల్సరీ టీ తాగితే కొంచెం రిలాక్సేషన్గా ఉంటుందని తీసుకున్నాను. ఇంకా అలాగే వచ్చేసి నా దగ్గర మీగడ అయితే చాలా ఎక్కువ స్టోరేజ్ చేశాను అనమాట ఫ్రిడ్జ్లో. అలా అని చెప్పేసి ఇంక కొంచెం ఒక 15 డేస్ బ్యాక్ ముందు తీసినది ఒక బాక్స్లో పెట్టేశానండి. అలాగే ఇది జస్ట్ ఈరోజు చేసిందనమాట. అలాగే కొంచెం టమోటో కర్రీ చేసేసాను అనమాట క్యారీ బాక్స్కి. ఇంకా అలాగే చూడండి కొంచెం మాడిపోయిందనమాట ఈ వీడియోలో చూసుకుంటూ. ఇదొక టెన్షన్ అండి నిజంగా, యూట్యూబ్ మీద ఫోకస్ పెట్టామంటే వంటలన్నీ ఇలానే ఉంటాయి, చూసుకోవాలి. చూసారా నెయ్యి నిజంగా ఎంత మంచి స్మెల్ వస్తుందంటే నిజంగా చాలా మంచి స్మెల్ వస్తుందన్నమాట. మనం నెయ్యి చేసినప్పుడు మంచిగా గుల్ల గుల్లగా ఉంటే చాలా బాగుంటుంది. ఇంకా తమలపాకు వేసామంటే ఆ స్మెల్ ఇంకా సూపర్ ఉంటుంది. నేనైతే తమలపాకు అయితే వేయలేదండి, కరివేపాకు వేసుకున్నాను అనమాట, పచ్చి కరివేపాకు. ఇక్కడ చూడండి, ఇది బిఫోర్ 15 డేస్ బ్యాక్ చేసిందనమాట. ఇది ఇంటికి వెళ్ళినప్పుడు ఇంకా అమ్మ వాళ్ళకి తీసుకెళ్తాను, ఇది నా దగ్గర పెట్టుకుంటాను అనమాట.
అంటే మేము ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు అలా తమ్ముడు చెల్లెలు ఎవరో ఒకరు అలా వేసుకొని తింటారు. నేనైతే నెయ్యి తక్కువే వాడను. ఇంకా మీలో ఎంతమందికి నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.